మక్తల్ ప్రాంతవాసుల చిరకాల కోరికైన ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరగతులను ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మంగళవారం ప్రారంభించారు. మక్తల్ మినీ స్టేడియం ఆవరణలో తాత్కాలిక భవనంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఆరంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మక్తల్ ప్రాంత పిల్లలు బయటకు వెళ్లి చదువుకునే ఇబ్బంది లేకుండా మక్తల్లోనే డిగ్రీ చదువుకునేలా కళాశాల తరగతులు ప్రారంభించుకున్నామన్నారు. ప్రస్తుతం తాత్కాలిక భవనంలోనే డిగ్రీ కళాశాల తరగతులు ప్రారంభించామని, ఇది శాశ్వత భవనం కాదని తాత్కాలికమేనని, ఆరు నెలల్లో డిగ్రీ కళాశాల కోసం భూమి పూజ చేసుకుని త్వరగా దాదాపు ముప్పై గదుల్లో నూతన కళాశాల భవనం నిర్మాణం చేసుకుందామని, ఆ తర్వాత తాత్కాలిక భవనాన్ని క్రీడల కోసం వినియోగిద్దామని సూచించారు. మక్తల్ ప్రాంతం వనపర్తి, నాగర్ కర్నూలు, కొల్లాపూర్ తరహాలో ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దాలన్నదే తన కల అని ఎమ్మెల్యే అన్నారు. ఎమ్మెల్యే నిధుల నుంచి ముప్పై శాతం విద్యకే ఖర్చు చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. మక్తల్ ప్రాంతం నుంచి విద్యార్థులు జాతీయ, రాష్ట్ర స్థాయిలో సత్తా చాటాలన్నదే తన అభిమతమని తెలిపారు. విద్యార్థులు కష్టపడి పోటీ ప్రపంచాన్ని దృష్టిలో ఉంచుకొని మక్తల్ ప్రాంత ఔన్నత్యాన్ని చాటి చెప్పాలని సూచించారు. అనంతరం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను శాలువా పూలమాలలతో సత్కరించారు. కార్యక్రమంలో మక్తల్ కాంగ్రెస్ టౌన్ అధ్యక్షుడు రవికుమార్, సీనియర్ నేతలు కట్టా సురేష్ గుప్తా, రాజప్పగౌడ, మందుల నరేందర్, కునిసి నాగేందర్, కావలి ఆంజనేయులు, నరసింహమూర్తి, నూరుద్దీన్, కట్టా వెంకటేష్, బి వెంకటేష్, అబ్దుల్ రెహమాన్, ఫయాజ్, నగేష్, వాకిటి శ్యామ్, చందాపూర్ వెంకట్రాములు, కల్లూరు గోవర్ధన్, గుంతల రవి, నరసింహ, లాలా, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా పిల్లలు మీరు ఇప్పటి నుంచి బయటికి పోయి చదువుకోయే అవసరం లేకుండా మీకు డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలనేది ఒక సంకల్పం. ఆ సంకల్పంతో మనకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మనమంతా మీ తరఫున మా దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది శాశ్వతంగా డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కాదు. ఈ మీకు సాధ్యమైనంత తొందరలో వీలైనంత మటుకు నేను అనుకుంటున్నా భవంతో సహకరిస్తే వచ్చే అకాడమిక్ ఇయర్ నాటికి డిగ్రీ కాలేజ్ కోసం ఒక ప్లేస్ అలాట్మెంట్ చేసుకోవాలి. ఇట్లా అనుకొని ఇట్లా అనుకొని ఇన్నేండ్లు ఇన్ని ఏండ్లు వెనుకబడిపోయింది డిగ్రీ కాలేజ్. ప్రతిసారి ఏదో ఒక చిన్న కారణం చేత కన కనిపించి కనిపించిన చిన్న ఫ్లెక్స్ ఎక్కడో కట్టి ఒక ముప్పై నాలుగు ముప్పై నాలుగు అడ్మిషన్స్ కాగానే వంద దాటితేనే వస్తుంది, ముప్పై నలభై అప్లికేషన్ రాదని చెప్పేసి మనం దాన్ని తీసి పక్క పెట్టేసి అందరి డిగ్రీ కాలేజీకి నాన్ పెట్టుకో ఇంకెక్కడో పంపించే కార్యక్రమం చేస్తారు. మనం ఏమంటున్నాం, మన ప్రాంతం బాగుపడాలి, మన ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ రావాలని ఒక కృతనిశ్చయంతో ఉండి అందరి సహకారం తీసుకొని ఈ కాలేజీ ఏర్పాటు నిర్మాణం చేసుకున్నాం. ఇది నా ఒక్కరి పాత్ర కూడా ఏం లేదు. దీనికి సహకరించినటువంటి ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా మీ అందరి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు పోటీ పడి ఇక్కడ కూడా మరొక వనపర్తిలా కావాలని నా కోరిక, మరొక నాగర్కర్నూలులా కావాలని కోరిక, కొల్లాపూర్లా కావాలని కోరిక. వన్ టూ ఇయర్స్ లో ఖచ్చితంగా మక్తల్లో డిగ్రీ కాలేజ్ కి భూమి అలాట్మెంట్ అవుతుంది, బిల్డింగ్ కూడా వస్తుంది అన్నమాట మీకు తెలియజేస్తా ఉన్నాను.
మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఇదే గ్రౌండ్ కూడా మంచి ఆకృతిలో మీకు సెట్ అయ్యి మీ చేత పెడతాం. మాకు కావాల్సింది ఏంది, మక్తల్కించి కూడా ఈ కాంపిటీషన్ ప్రపంచంలో మీరందరూ కూడా ప్రవేశించి మీరు కూడా దాంట్లో భాగస్వామై మా మక్తల్కి ఏంటి ఉద్యోగాలు కానీ లేకుంటే చదువులో బెస్ట్ ర్యాంక్స్ కానీ కొట్టుకొని తీసుకొచ్చి మక్తల్ పేరుని అందరికీ వినపడే విధంగా మీరు ఎంత కష్టపడితే అంత మాకు గౌరవం పెరుగుతుంది. ఇది మక్తల్ మనది, మనం ఇప్పటి నుంచి ఎక్కడ బయటికి పోవాల్సిన అవసరం లేదు. నూటికి నూరు ఇస్తా ఉన్నా మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇది వేదిక కాదు నాకు తెలియదు కానీ నూటికి నూరు శాతం ఈ ఐదు సంవత్సరాలు నాకు వచ్చే బడ్జెట్ ఏదొచ్చినా కూడా నాకు కోరిక ఏంటంటే ఎడ్యుకేషన్కి థర్టీ పర్సెంట్ ఇవ్వాలని కోరిక. మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఈ మొత్తం మన ప్రాంతంలో ఉన్న బళ్ళు, గవర్నమెంట్ స్కూల్స్, డిగ్రీ కాలేజీలు, ఇంటర్మీడియట్ కాలేజీలు కూడా ఖచ్చితంగా ముందుకు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని కూడా ఒక చదువుల హబ్గా ఏర్పాటు చేసి మనలో అందరి కాంపిటీషన్ ప్రపంచం, ఈ కాంపిటీషన్ ప్రపంచంలో మీరు మంచిగా ఉత్తీర్ణులై ఫ్యాకల్టీ ద్వారా ఒక మంచి స్థాయిలో వచ్చి మీరు మా మక్తల్కి పేరు తీసుకురావాలనేది మాత్రమే కోరిక. కాబట్టి.